అందరు అనుకున్నదే నేను మాట్లాడుతున్నాను. జనవరి 26 ఇండిపెండెంట్ డే అందరికీ శుభాకాంక్షలు. అందరూ మంచిగా జెండాలు ఎగరేసి మళ్ళా సేమ్ 15th August ఎట్లా చేసుకుంటామో అదేవిధంగా సంతోషంగా అప్పటి నాటి వాళ్ళు ఎవరైతే మన దేశం కోసం పోరాడి వాళ్ళ ప్రాణాలు వదిలేసిన వాళ్ళందరూ మనకు సాధించిన ఈ తెలంగాణ, తెలుగుదేశం, భారతదేశం మనకు సొంతం చేసి ఎంతోమంది పెద్దలు అందరూ కష్టపడి తెచ్చిన మన రాజ్యము రామరాజ్యంగా అంతా బాగుండాలని కోరుకుంటున్నాను నేను. అదేవిధంగా మనము ఒకటే తెలంగాణలో ఉన్నాము, ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా కలిసిమెలిసి మనము అన్ని పనులు చేసుకుంటూ పెద్దలు మీరు విమర్శించుకోకుండా ఒకరి మీద ఒకరు విమర్శించుకోవద్దు. అందరు మంచిగా ఉండి ముంగటికెళ్ళి మాకు ప్రజలకు న్యాయంగా అన్ని విధాలా చేస్తారని మేము కోరుకుంటూ జై తెలంగాణ, జై కాంగ్రెస్. ఈ విధంగా అందరూ మామూలుగా సంభాషణ దేవుళ్ళ మన తెలంగాణ కోసం చిన్నగా మనం మనుషులు వేరే వాళ్ళు మాట్లాడేది మీకు నేను వినిపిస్తున్నాను, ఇట్లా మాట్లాడుకుంటారని చెప్పేసి. ఎవరికి ఉద్దేశించి నేను మాట్లాడతలేను, మామూలుగా ఈ విధంగా ఉంటుంది అనేది నేను మీకు చెప్తున్నాను. అందరు లైక్ చేయండి. నేను తప్పుగా మాట్లాడితే ఏమన్నా కామెంట్ పెట్టండి. మన రామరాజు పరిపాలన అంటే రాముడు 5 ఏళ్ళ బాలుడుగా మనం రామ జన్మభూమి మీద అయోధ్యలో పెట్టారు కదా. ఎంతోమంది కష్టపడి సాధించి మన తెలుగు తెలంగాణ ఎలా సాధించిండ్రో అట్లాగే రామ మందిరం కోసం ఎంతోమంది కొంత తెలుగు వాళ్ళు కొట్లాడి వాళ్ళ ప్రాణాలు వదిలేసి అంత పెద్ద రాముడి విగ్రహం పెట్టారు. నేను చిన్నగా దేవుళ్ళు ఏమనుకుంటారు అనేది ఒక మనుషులు మాటలుగా నేను చెప్తున్నాను, దీంట్లో ఎవరికి ఉద్దేశం కాదు. నారదుని సంభాషణ, ఆ రాముడి సంభాషణ ఈ విధంగా మామూలుగా మన భూమి మీద ఉండే ప్రజల కోసం ఇలా ఉంటుంది అని చెప్తున్నాను నేను. నారాయణ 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 నారాయణ.
ప్రభులకు నమస్కారము. చెప్పు నారదా, ఏంటి భూలోక సమాచారాలు? ఏంటి భూలోకం అంటే మొత్తం తిరిగి వస్తున్నా ప్రభువా, భూలోకం మొత్తం తిరిగి వస్తున్నా. నాకు అసలు భూలోకంలో ఆ కొట్లాటలు అవి ఇవి వింటుంటే నాకైతే మీకేం చెప్పాలనో అసలు అర్థమైతలేదు. ఏం కాదు నారదా, చెప్పండి. మీ పని అదే కదా, భూలోకంలో ఏమేమి ఉన్నాయి అన్నీ చేర్చి నా దగ్గర తీసుకురావడమే కదా నీ పని. అవును స్వామి, ప్రజలు చాలా చాలా బాధల్లో ఇబ్బందులలో ఉన్నారు. అదేంటి నారద అట్లా మాట్లాడుతున్నావు? ఎందుకు ఇబ్బంది ఉంది? నన్ను బాలరాముడిగా నిలబెట్టిరు కదా అయోధ్యలో, అంతా బాగానే చూసుకుంటాను నేను. ఊకోండి ప్రభువా, మీరు చూసుకోవడానికి బాలరాముడిగా నిలబడగానే మీకు ప్రజలందరూ ఇచ్చేస్తారా మీకు రాజ్యాన్ని? మీకు ఒకటి అర్థమైతలేదు నారదా. ఎందుకు నారద అట్లా మాట్లాడుతున్నావు? లేదు ప్రభువా, మీరు ఇక్కడ ఒక లాజిక్ ఆలోచించిరా? ప్రజలు మీరు రామరాజ్యం కావాలని చెప్పగానే మీకు రాజ్యం ఈయనకే రెడీ అవుతారని ఎట్లా అనుకుంటారు ప్రభువా? ప్రజలు మనకంటే తెలివిపరులు. మనము కొంచెం తెలివిస్తే వాళ్ళు దాన్ని పెద్దగా ఉపయోగిస్తారు ప్రభువా. మానవుల ముంగట మనం ఓడిపోతాం ప్రభువా. మానవుల పవర్ అనేది మనము చాలా తక్కువ ప్రభువా. మనం ఆలోచించేది కొంచెమైతే మానవులు దానికి రెట్టింపుగా ఆలోచిస్తారు ప్రభువా. అదేంటి నారద, మనం దేవుళ్ళ ముండేసి ప్రజలను మీరు అంత పొగుడుతున్నారేంది నారద? నేను ప్రజల్లో తిరుగుతా కదా స్వామి, నాకు తెలుస్తా ప్రజల గురించి. అట్లా అనకు నారద, ప్రజలు ఆలోచించి చేస్తారు ఏదైనా కానీ. అవును ప్రభువా, ఆలోచించే చేసిరు మరి. రాముని మీ జాగ మీద అయోధ్యలో నిలబెట్టిరు, ఎంత కష్టపడి మిమ్మల్ని నిలబెట్టిరు స్వామి. అక్కడ నీకు ఒక లాజిక్ అర్థమైతలే స్వామి మీకు. ఎందుకు, దేనికి లాజిక్ నారద చెప్పు. మరి ఏం స్వామి, మీరు రాగానే మీకు రామరాజ్యం మీకు ఇస్తారని ఎట్లా అనుకుంటారు? మిమ్మల్ని ఏ విధంగా నిలబెట్టింది తెలుసా? బాలుడిగా పెట్టిండు స్వామి మిమ్మల్ని. బాలుడికి రాజ్యం ఎట్లా ఇస్తారు స్వామి? 18 ఏళ్ళ వరకు రాజ్యం అయ్యారు కదా. నేను మిమ్మల్ని 5 ఏళ్ళ బాలుడిగా నిలబెట్టిండ్రు, మీకు రాజ్యం ఎట్లా వస్తుంది స్వామి? అవును నారదా, నేను ఇంత కూడా ఆలోచించలేదు. మరి ప్రజలు తెలివి ఎక్కడ స్వామి? మన ముంగట ప్రజల పవర్ అనేటువంటిది. మన ఏది చెప్తే తలూపాల స్వామి మనము ప్రభువా, మనం ఇట్లా అంతే. అవును నారద, కరెక్టే.
రాముడిగా నిలబెడితేనేమో రామరాజ్యం నేను పరిపాలిస్తా అనుకొని నన్ను 5 ఏళ్ల బాలుడిగా పెట్టిండ్రా. నిజమే, ఇంత ఆలోచన రాలేదు నారదా. మరి అంతే స్వామి, ప్రజలు ఏమనుకున్నావు, చాలా తెలివిపరులు. ప్రజల ముంగట మనము ఎప్పటికీ ఓడిపోవాల్సిందే అంతే. ప్రజలే పవర్ అనేది మనమే కదా, వాళ్ళకు అంతగానం ఇచ్చిన మనమే మర్చిపోతున్నాం స్వామి. అవును నారదా, కరెక్టే, నిజమే, నేను చెప్పింది చాలా చాలా నిజం. మరి ఇంకా వాళ్ళకే మనం వదిలేస్తున్నాం కదా రామరాజ్యము, మా తమ్ముడు రాజ్యం భరతఖండం కూడా వదిలేసినాం కదా, ఇంకెందుకు ప్రజలు అలా కొట్లాటలు అవి ఎందుకు పెట్టుకుంటారు స్వామి? అదే కదా స్వామి, ఒకరి మించి ఒకరు కొట్లాడుతురు, ఒకరి నుంచి ఒకరికి రాజ్యం పోయిందని కొట్లాడుతురు. రాజ్యం వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ కొట్లాటలే అయిపోతుంది. వీళ్ళేం చేస్తురు, మా రాజ్యం ఉన్నప్పుడు మేము బాగా చేసినాము, వీళ్ళేం చేస్తుర్రు అనే వాదన మీదనే ఉండి ప్రజలకు ఇంకా ఏం వచ్చేటి కూడా రాకుండా వాళ్ళ వాదనలే అవుతున్నాయి స్వామి, వాళ్ళ లెక్కలే అవుతున్నాయి స్వామి. అదేంది లెక్కలు అంటున్నావు ఏంది నారదా? అయ్యో మీకు తెలియదా స్వామి, ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలన ఉంది స్వామి. ఇప్పుడు తెలంగాణ పోయి కాంగ్రెస్ వచ్చింది స్వామి, గెలుపు వచ్చేసిందండి. ఎప్పుడు నారదా? అది పాతదే కదా నారదా, కాంగ్రెస్ అంటే అది పాత పెద్దల నాటిదే కదా. అవును స్వామి, మళ్ళా అదే సింహాసనం వచ్చేసింది స్వామి, కాంగ్రెస్సే. అవునా నారదా? అవును స్వామి, మీరు భూలోకంలో కాంగ్రెస్ పాలనే వచ్చిర్రు, ఇప్పుడు అక్కడ నిలబెట్టిర్రు మిమ్మల్ని. అవునా నారదా, నిజమేనా? అయితే పర్వాలేదు నారదా, కాంగ్రెస్ అంటే ఇంకా మనం నిమ్మలగానే ఉండొచ్చు, పనులు చేస్తారు కాంగ్రెస్ అనేది. అవునా స్వామి, అంత నమ్మకంగా చెప్తున్నారేం స్వామి మీరు? అవును నారద, కాంగ్రెస్ పాలనలో చాలా అప్పటి వాళ్ళు చాలా త్యాగాలు చేసారు, చాలా చాలా వాళ్ళ జీవితాలను వదులుకోరు, ప్రాణాలు వదులుకొని కాంగ్రెస్ని తీసుకొచ్చిండ్రు. ప్రజలకు యథావిధిగా శాంతిపరంగానే చేసుకుంటూ వచ్చారు. అది కూడా ఇప్పుడు కూడా అట్లనే ఉంటుంది ప్రభువా. నిజమా ప్రభువా? అలాగే ఉండని ప్రభువా. ఒక్కటి ప్రభువా, అందరూ ఒకటే దేశం నుండి ఉన్నారు, అందరూ ఒకటే అన్నం తింటుర్రు, అందరూ ఒకటే మనుషులు, తేడా పేడా లేకుండా. మరి ఈ కొట్లాటలు మళ్ళీ ఎందుకు ప్రభువా? ఒక్కోళ్ళు గెలిచిరని చెప్పేసి ఒక్కోళ్ళు అదే అదే ప్రజలల్లో ఈ కొట్లాటలు ఎందుకు ప్రభువా? శాంతిగా మాట్లాడుకొని చేసుకోవచ్చు కదా ప్రభువా.
అవునవును, చేస్తారు చేస్తారు. కొంచెము ఇప్పుడిప్పుడే కదా వాళ్ళది కాంగ్రెస్ ఇప్పుడిప్పుడే వచ్చింది కదా, కొంచెం టైం పడుతుంది, వాళ్ళకు కూడా అవుతుంది, సమారాజ్యం అవుతారు కొంచెం. ఎందుకంటే తెలుగు పాలన, తెలుగుదేశం అనేది వాళ్ళు 10 ఏళ్ళు పరిపాలించారు కదా, కొంచెం వాళ్ళకు కూడా కొంచెం అవుతుంది, ఆలోచిస్తారు వాళ్ళు కూడా. వాళ్ళ పాలనలో కూడా వాళ్ళు కూడా కొంచెం చేసిర్రు, చేయలేదని ఏం లేదు. కొంచెం అటు ఇటు ఉంటున్నారు కదా, దానికోసము ఏముండదు. అలాగే నా ప్రభువా, సరే ప్రభువా, మీరు చెప్పారు, మీరు చేస్తారు, నమ్మకం. అవును ప్రభువా. నారాయణ నారాయణ. అందరికీ అన్ని రకాల సౌకర్యాలు అన్ని విధాలా చేసేటట్టు చేయండి ప్రభువా, చేపియండి ప్రభువా, మీరే చేపియండి వాళ్ళతోని, వాళ్ళని శాంతిగా మీరే మార్చండి ప్రభువా. మీరు ఎంత వాళ్ళకు శాంతి అయ్యి, వాళ్ళు పెద్దలైతే ఎవరైతే శాంతి అయ్యి ఆలోచనలు చేసుకొని ముంగడ పోతే ప్రజలందరూ చాలా సంతోషంగా వారి వారి వృత్తులకు కానీ ఏదైనా ఈ పెద్దలు అనేటిది హెల్ప్ చేస్తూ ఉంటే వాళ్ళు కూడా శాంతమవుతారు. అన్ని విధాల అన్ని రకాల ప్రజలు క్షేమంగా మంచిగా అన్ని సౌకర్యాలు వచ్చేటట్టు మీరు చేయండి ప్రభువా. తప్పకుండా నారద, కాంగ్రెస్ పరిపాలన కానీ ఏ పరిపాలన అయినా కొంచెం స్టార్టింగ్లో అట్లనే ఉంటుంది, తర్వాత తర్వాత అన్నీ కరెక్ట్ అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు, చేస్తారు వాళ్ళ నిదానమే. కాకపోతే తొందర తొందర చేయాలని ఒక విధమైన వాళ్ళ తొందరపాటు ఉంటుంది, కొంచెం వాళ్ళు శాంతి అవుతారు. ఏమి ఇది కాకుండా శాంతిగా ప్రజల్ని ఉంటే అవుతుంది అన్నీ. అవునా ప్రభువా? సరే ప్రభువా, మీరు చెప్పారు కదా. నారాయణ నారాయణ. మీరు చెప్పితే అందరూ వింటారు స్వామి. వాళ్ళ మనసులల్లో మీరు పొండి, వాళ్ళ మనసులల్లో ఏవైతే ఉద్దేశాలు ఏ రకమైన వాళ్ళ మీద వీళ్ళ మీద విమర్శలు అనేది తగ్గించండి స్వామి. సమారాజ్యంగా కలిసిమెలిసి ప్రజలు ఉండేటట్టు చేయండి స్వామి. తప్పకుండా చేస్తున్నారు కదా, తప్పకుండా. మరి సెలవా ప్రభువ. నారాయణ నారాయణ. అలాగే నారద సెలవు. ఇలా సంభాషణ ఉంటుంది. దీంట్లో ఏమైనా తప్పులుంటే క్షమించండి. మన పరిపాలన కూడా రామ పరిపాలన, రామరాజ్యంగా రాముడి కోసము నారద మహర్షి కోసం ఏదో అట్లా మాట్లాడినా వాళ్ళకు కూడా ఆ దేవుళ్ళ కూడా తప్పైందని క్షమించమని అడుగుతున్నాను మాట్లాడినందుకు ఏదైనా తప్పుగా. మీరు కూడా ఏదన్నా తప్పుగా మాట్లాడితే నాకు కామెంట్స్ చేసి చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్లు అయితే చేయండి. చూస్తున్నారు మనం మాట్లాడుకునేది ఏంటంటే శాంతిగా ఉండాలి, శాంతిగా ఉండాలి అంతే. శాంతిగా ఉంటే అన్ని పనులు అవుతాయి, మనకు వచ్చేటివి వస్తాయి, అందేటివి అందుతుంది. ఇదే విధంగా మీరు ఇట్లా చేసిర్రు, మేము ఇట్లా చేసిర్రు, ఇదే లొల్లిలు అవుతున్నాయి. ఎందుకంటే యూట్యూబ్ అంతా అదే దద్దరిల్లు, అదే మాటలు వినబడుతున్నాయి. వీళ్ళు ఇట్లా చేస్తుర్రు, వీళ్ళు ఇట్లా అయినరు, అట్లా అయినరు, అదైనరు, ఇదైనరు అని చెప్పేసి ఇవే మాటలు అయిపోతున్నాయి. దానివల్ల ఆ మాటలు చేసుకుంటూ పోయి వాళ్ళు పనులు చేసేదంతా వెనకకు వెళ్ళిపోతుర్రు. అట్లా కాకుండా మనం కొంచెం చేసే వాళ్ళని చేయనిచ్చేటట్టు కొంచెం వాళ్ళకు హెల్ప్, మోటివేషన్. అంటే మనం ఒక్కోళ్ళు ఎదుటోళ్ళని తిడుతుంటే వాళ్ళకు అర్థం కాదు, ఏంది ఇట్లా ఇట్లా అని అనిపిస్తుంది. తిట్టకుండా ఉంటే వాళ్ళ పనులు వాళ్ళు చేస్తారు, మనకు చేరేటివన్నీ వచ్చేస్తాయి. చేసే వాళ్ళని చేయనియాలి. ఫస్ట్ రాజ్యం అనేది వచ్చి ఒక 2 నెలలు కూడా కాలేదు. 2 నెలల ఒక్కసారి అన్నీ అయిపోతాయా? కావు కదా. ఒక్కసారి అయితే అన్నీ అయిపోవు కదా. కాబట్టి ఏవైనా కానీ ఒక్కసారి అయిపోతాయి అయితే ఏవి కాదు, ఏదైనా టైం పడుతుంది. వెంట వెంటనే చేస్తున్నారా వాళ్ళు చేస్తున్నారా అనేసి మనం అనుకోవడం తప్ప ఇంకా అనుకోవద్దు. అవి చేసేటి అయ్యేది అయితేనే ఉంటుంది. కొంచెం టైం ఇవ్వాలి మనం కూడా వాళ్ళకు. తప్పకుండా చేస్తారు, అందరికీ తెలుసు, అందరికీ నమ్మకం ఉంది చేస్తారని. మనం కూడా నమ్మాల. ప్రతిదానికి విమర్శలు, వాళ్ళు ఏం చేస్తుర్రు, ఇన్ని చేసినా ఏం చేస్తుర్రు వాళ్ళు, ఇంకా ఏం చేయలేరు అంటే యూట్యూబ్లలో కొంతమంది అంటే బస్సులు ఫ్రీ పెట్టిండ్రు, ఇట్లా చేసి ఫ్రీ పెట్టిర్రు అంటే అది మన కోసమే, ప్రజల కోసమే కదా పెట్టింది, అది మంచిదే కదా. దాన్నే ఫ్రీ పెట్టిన దాన్నే దాన్ని సాగదీస్తుర్రు, ఫ్రీ పెట్టిండ్రు, వాళ్ళు ఇట్లయిపోతుర్రు, ఆడోళ్ళు కొట్లాడుతుర్రు, ఇవన్నీ కట్టుకథలు. ఎందుకంటే ఎవరో ఒక్కరు చేసిరని దాన్ని చేసి దాన్ని యూట్యూబ్లో పెట్టి దాన్ని పెద్దగా చేస్తున్నారు. ఎవరో ఒక్కరు చేసిన దాన్ని ప్రజలు మొత్తం ఏం చేస్తలేరు, అట్లా ఎవ్వరు ఉండరు. మంచిగా ఉండ్రు, బస్సులలో పోతుర్రు, అందరు పోతుర్రు, బస్సు ఎక్కనోళ్ళు కూడా ఎక్కేసి సంతోషంగా తిరుగుతున్నారు, చూస్తుర్రు, అన్నీ చేస్తుర్రు. దాంట్లో తప్పేముంది? ఎవ్వరో ఒక్కరు కావాలని కొట్లాడినరు బస్సు గురించి అని అనేసి దాన్నే పెద్దగా చేస్తుర్రు. అంటే ప్రజలకు ఇప్పుడు మీరు ప్రజల కోసమే మాట్లాడుతుర్రు, వీళ్ళు ప్రజలకు ఫ్రీ ఇస్తుర్రు. ప్రజలకు ఇచ్చినప్పుడు సంతోషపడాలి కదా. సరే ఫ్రీ పెట్టి మంచిగా ఉందని చెప్పేసి దాన్ని ఇట్లా చేస్తుర్రు, వీళ్ళకి ఇట్లా చేసిర్రు, వాళ్ళకి అట్లా చేస్తుర్రు అని చెప్పేసి ఎందుకు అట్లా ఆపోజిట్ లాగా చేయకుండా దాన్ని ఇంకా మనం ఇంకొక ఫ్రీ పెడితే బాగుంటుంది కదా, ఈ విధంగా పెడితే బాగుంటుంది కదా అని బాగుంటుంది అని ఆలోచించి సలహాలు ఇవ్వండి. దాన్ని సలహాలని వీళ్ళు పెట్టినందుకు ఇట్లా అయిపోతుర్రు ఆడోళ్ళు అంటే ఎవరైతుర్రు ఆడోళ్ళు? ఎవరైతలేరు.
ఫ్రీ బస్ పెడితే ఆడవాళ్ళందరూ కొట్టుకుంటుర్రు, చేస్తుర్రు, అన్నీ అబద్ధాలు. ఎందుకంటే మేము తిరుగుతాం 24 గంటలు బస్సులల్లో తిరుగుడు వచ్చుడు, ప్రతి ఒక్కరు ఎవ్వరేం కొట్లాడతలేరు. మంచి హ్యాపీగా పోతున్నాము, హ్యాపీగా టికెట్లు తీసుకుంటాము, హ్యాపీగా కూర్చుంటాము, సంతోషంగా ఎవ్వరు వాళ్ళ ఇళ్ళలో వాళ్ళు వెళ్ళిపోతున్నాము. హ్యాపీగా మంచి ఆధార్ కార్డు చూపెట్టగానే వాళ్ళు జీరో టికెట్ కొట్టించేస్తారు, ఖతం. కండక్టర్ కూడా ఇంత ముందులాగా లేకుండా ప్రశాంతంగా అందరు మంచిగా ఉండ్రు, మంచిగా ఉంది, ఎవరెవరు కొట్లాడుకుంటలేరు. ఇదైతే గ్యారంటీ. ఎందుకంటే మేము బస్సులలో తిరిగేటోళ్ళకే తెలుస్తుంది. బస్సులలో తిరగని వాళ్ళు ఎవరో ఒకరు పెడితే అది ఇది చేయకరి. ఇంకా మిగతాయి కూడా రిలీజ్ చేయండి అన్నీ. కాంగ్రెస్కి జై, అందరికి చేయండి సార్ మంచిగా. సీతమ్మ గారు కూడా, మంత్రి సీతమ్మ గారు కూడా కష్టాలన్నీ చెప్పుకుంటూ వాళ్ళ పరిష్కారాలు పోతుంది, చేస్తుంది. నార్మల్ ఆమె ఏదో విధంగా ఆ మేడం ఎట్లున్నదో అమ్మ ఇంతకుముందు ఏ విధంగా ఉందో అదే విధంగా ఉంది. ఆమె ఎంత కూడా మారలేదు. కష్టాలలో ఎట్లుందో ఈరోజు మంత్రి పదవి వచ్చింది అని ఆ ముఖంలో ఇంత కూడా ఆమె గర్వం లేదు. మామూలుగా తిరుగుతుంది తన. అసలు ఒక మంత్రి అంటే ఎంత ఆర్భాటాలు చేస్తారు అంటే ఓ ఇట్లా ఆర్భాటాలు కూడా చేస్తలేదు ఆమె. చెప్పులు కూడా చేతిలో పట్టుకొని నడుస్తుంది. ఎందుకంటే నార్మల్ పర్సన్గానే ఉంది ఆ అమ్మ. ఆ మేడం మంత్రి గారికి ధన్యవాదాలు చెప్పాలి. కష్టాలల్లా తిరిగి కష్టాలల్లా ఉన్నోళ్ళకే కష్టాలు అర్థమవుతుంది కాబట్టి ఆ సీతమ్మ గారికి ఇప్పుడు కూడా ఆమె నార్మల్గా ఉండి పనులు చేస్తుంది. అవుతాయి మన దగ్గర కూడా వరకు వచ్చేస్తే తొందరగానే చేస్తుంది. ఎన్నో విధాలుగా మాట్లాడుతుర్రు. సీఎం గారు కూడా చేస్తాము అని చెప్పేసి అంటుర్రు. చేసేటోళ్ళని చెయ్యనియండి, చేసేటోళ్ళని రెచ్చగొడితే మీకు ఏమొస్తుంది? ఏమన్నా వస్తుందా సార్? చేసేటోళ్ళని రెచ్చగొట్టొద్దు ఎప్పుడు కానీ, చెయ్యనియండి. చేస్తే అది మాకే బెనిఫిట్ కదా, మీకంటే ఎక్కువ ప్రజలకే అవసరాలు అవి. దానికి ఇట్లా ఆపేసేసి ఇట్లా ఆపేసి ఇట్లా చేయకండి. ఒక్కసారి ఇట్లా అవుతుంది, ఒకసారి అట్లా అవుతుంది, రెండు విధాలు అవుతుంది. దానికి మీరు కలిసి చెయ్యండి సార్, తిట్టుకోకండి. ఎవ్వరు ఏం తిట్టుకున్నా ఏం చేసినా నాకు అర్థమవుతుంది. ఎందుకంటే కొన్ని ఏళ్ళ పరిపాలనలో ఉండేసి ఎగ్దమ్ కొంచెం దిగితే కొంచెం బాధ అవుతుంది ఉండి ఉండి. కానీ కొంచెం పెద్దోళ్ళు మీరు పరిపాలించిన వాళ్ళు మీరు అర్థం చేసుకొని కొన్ని ఏమైతే తెలంగాణకు అంతా మంచిగా కావాలని మీరు కూడా కోరుకొని సపోర్ట్ చేసుకుంటూ ఒకరినొకరు కలిసిమెలిసి ముంగడ పోయి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ సాల్వ్ చేసేసి మా ప్రజలకు తొందరగా అన్ని విధాలు తెచ్చేటట్టు, మాకు సొంత ఇల్లు అని చెప్పేసి ఒక కలలాగా మిగిలిపోయింది, అది తొందరగా కావాలి. నేను మొన్న లైవ్లో డ్రగ్స్ గురించి పిల్లలు ఇది ఇది అని యూత్ కోసం చెప్పిన, యూత్ని డెవలప్ చేయండి, మంచి దారిలో నడిపించేటట్టు చేయండి. ఎన్నో ఉన్నాయి, చాలా చాలా పథకాలు ఉన్నాయి. నేను గుర్తొచ్చినప్పుడల్లా ఒకటి చేస్తూ ఉంటా. Thank you so much. ఇంకా తప్పులు ఉంటే క్షమించండి. పెద్దలు అందరికీ చెప్తున్నాను, సారీ చెప్తున్నా, నేను తప్పుగా మాట్లాడితే. కలవాల మనం అందరం. తెలంగాణ అనేది ఒకటే, రాష్ట్రం అనేది ఒకటే, మన భారతదేశం అనేది ఒకటే, చార్మినార్ కూడా ఒకటే, మన భాగ్యనగరం కూడా ఒకటే. మన భాగ్యనగరాన్ని ఏమంటారు, ఎవరు వచ్చినా బతుకుతారు. ఎక్కడెక్కడ ఊళ్ళకేంచి, ఎక్కడెక్కడ బీహార్ కానీ మనము మన మన భాగ్యనగర్కేంచి వెళ్ళి బయట ఏ దేశాలలో కూడా బతకరు. కానీ మన భాగ్యనగరంలో ప్రతి ఒక్కళ్ళకు అన్నం ఉంటుంది, ఉండడానికి నీడు ఉంటుంది, చేసుకోవడానికి పని ఉంటుంది, అన్ని విధాలు ఉంటాయి. ఒక సొంత కన్న తల్లి లాంటి మన తెలంగాణ తెలుగు దేశం ఇది. ఎవ్వరు వచ్చినా ఆ తెలంగాణ దేశం కడుపులో పెట్టుకొని చూసుకుంటుంది. కాబట్టి మన దాంట్లో వచ్చి మీరేంది మీరేంది అని కొట్లాడకుండా పనులు చేసుకుంటా మనుషులను మాత్రం రెచ్చగొట్టకండి సార్. పబ్లిక్ని రెచ్చగొట్టొద్దు. ఎందుకంటే మేము ఇంత పోరాడేది అందరు మంచిగా ఉండాలి అని చెప్పేసే కానీ అదే పబ్లిక్కి రివర్స్ చేసి రెచ్చగొట్టకండి సార్. రెచ్చగొడితే మీకేం నష్టం లేదు, ఉన్న కుటుంబాలకు నష్టం అవుతుంది. ఆ రెచ్చగొట్టుట్లా ప్రజలకు ప్రాణాలు పోయి వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళ పిల్లలు ఆగాలవుతారు సార్. ప్రజలు మాత్రం రెచ్చగొట్టకండి. మీకు ఏదన్నా ప్రజలకు చేయాలనుకుంటే నాలుగు పైసలు తీసి ఖర్చు పెట్టండి, మేము ఎంతో సంతోషపడతాం. అంతేగాని రెచ్చగొట్టి ప్రజలకు పగల్లాగా చేసేసి ఇట్లా చేసుకుంటూ పోతే మన రాజ్యం ఎప్పుడు, మన తెలంగాణ భాగ్యనగరం అని ఎప్పుడైతాం మనము? ఎప్పుడు వస్తుంది శాంతంగా ఉండేది ఆ రాజ్యం అనేది? ఎప్పుడు వస్తుంది? అది వచ్చేటట్టు చేయండి సార్. అదే నేను కోరుకునేది. ఎందుకంటే ప్రతిసారి వీళ్ళు ఇట్లా చేస్తారని రెచ్చగొట్టుడు, రెచ్చగొట్టుట్ల ప్రజలే నష్టపోతురు తప్ప పెద్దలు ఎవరు నష్టపోతలేరు. పెద్దల మర్యాదల వాళ్ళ ప్రెస్టేజ్ కోసము బీద ప్రజలని రెచ్చగొట్టేసి వాళ్ళని ఇది చేసుకుంటా చేయడం అది కరెక్ట్ కాదు. అట్లా చేయొద్దు. మీరు పెద్దలు, మీరు మీ ముంగట మేమెంత, మమ్మల్ని మీ మొత్తం రాజ్యంలో మీరు పెద్ద కాబట్టి ప్రజలు అనేది కన్న బిడ్డలు లాంటి వాళ్ళు అంటారు పెద్దలు. కాబట్టి మీరు మంచిగా ఈ విధంగా చేసుకోవాలి అని చెప్పేసి చేయాలి కానీ రెచ్చగొట్టుట్లు మాత్రం వద్దు, అస్సలు వద్దే వద్దు. మంచిగా పరిపాలన మీ దగ్గర ఉన్నది పెట్టండి. మీ దగ్గర ఉన్నది ఓ రూపాయి పెట్టినా సంతోషిస్తారు ప్రజలు, ఏది చేసినా సంతోషిస్తారు. ఇంత చేస్తేనే మేము ఎంతో సంతోషపడుతున్నాం. ఒక చిన్న బస్సు ఫ్రీ చేస్తేనే మేము ఎంత సంతోషం పడుతున్నాము. అట్లా చేసుకుంటూ పోతే మాకు ఇంకెంత సంతోషం అవుతుంది. మా కష్టాలు మేమే తింటున్నాం, ఏదో ఒక్క రూపాయి మిగులుతుందని ఎంతో ఆశ, అది అంతే, ఇంకేం లేదు. మా అంటే బస్ పాస్ ఎంత ఉంటుంది, 2000 1000 రూపాయలు, నెలకు 1000 రూపాయలు వెనకకి అవుతున్నా అని చెప్పి అది సంతోషము. మేము 1000 రూపాయలకి ఎంత సంతోషపడుతున్నాము.
మీరు దాని లెక్కన చూస్తే మా కోరికలు ఎంత చిన్నయో మీకు తెలియాల. ఇది సార్ ఈరోజుది. అందరికీ ధన్యవాదాలు. తప్పులుంటే క్షమించండి. మరి మరి నన్ను మాత్రం తప్పుగా అనుకుంటే నన్ను క్షమించండి. లోకం తీరు మాటలు మీ దగ్గర తీసుకొస్తున్నా. నా ఓన్ గేమ్ ఉండయి. ప్రతి యూట్యూబ్ తెరవంగానే ఇట్లాంటివి వస్తుంటాయి, బయట చూస్తే ఇట్లాంటివి వస్తాయి. ప్రతి ఒక్కరు మొత్తం వార్తలన్నీ అవే వింటుంటాం 24 గంటలు. పని ఏం చేసుకోవడం కానీ ఇవిటే వస్తున్నాయి. కానీ పరిపాలనలో తొందరగా సార్, సీఎం గారు తొందరగా మాకు వచ్చేటట్టు చేయండి సార్. ఎవరు మాటలు పట్టించుకోకుండా తొందర తొందరగా అమ్మాయి అన్నీ ఓపెన్ చేసేయండి. అన్నీ 6 పథకాలు ఏందో ముందు ఓపెన్ చేసేసేయండి. సగం ప్రజలు ప్రశాంతం అయిపోతారు దేశంలో. కాబట్టి చేయండి sir. Thank you so much. ఇంతే సంగతి ఈరోజుకి.